చేస్తే ఈ 7 నెలల కాలంలో గింత మంది రోడ్ల పైకి ఎందుకు వస్తారు? ఒక అతను కూర్చున్నాడు, రంజిత్ కూర్చున్నాడు జర్నలిస్ట్, ఇదేంది ఈ కొట్టుళ్ళేంది, ఈ బూతులేంది అని అడిగే దానికి మీరు దాని వైపు మాట్లాడండి. కానీ మీరు ఎంతసేపు ఎందుకు ఎటు మాట్లాడినా కూడా మీకు బీఆర్ఎస్ పేరెత్తకపోతే మీకు నిద్రే పట్టకపాయ్, కేసీఆర్ కేటీఆర్ పేరెత్తకపోతే నిద్రే పట్టకపాయ్. జరుగుతున్నది ఇష్యూ ఏంటిది? మీరు నేను ఎందుకు కామెంట్లకు స్పందిస్తున్నా అంటే అది తెలవాలి కాబట్టి. మీరు పెట్టే కామెంట్లకు భయపడ్డో లేకపోతే ఇంకేమీ ఉండదు. దేనికి స్పందించాలో దేనికి స్పందించకూడదో ఫస్ట్ మనకి కనీసం కొంత హ్యుమానిటీ కూడా అవసరమే. ఎక్కడ ఉంటుందండి ఉండాలనుకుంటే ఈ రకంగా ఎందుకు బిహేవ్ చేస్తారు పోలీసులు చెప్పండి? కొంచెమన్నా కూడా భయం ఉంటే అమ్మో మనం జర్నలిస్టుల పైన చెయ్యి వేసినా జర్నలిస్టులను బూతులు తిట్టినా మనకు ఇది పద్ధతి కాదు అనుకుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు తెలియదా జర్నలిస్టులు అంటే తెలియదా? అంటే ఏంటి ఇప్పుడు అక్కడ ఎవరో ఇద్దరు ముగ్గురు మీడియా అంటే వీళ్ళు మాత్రమే వస్తున్నారు, మనకు మెయిన్ స్ట్రీమ్ మీడియా రావట్లేదు, పట్టు తొక్కి పడేసేయండి అని ఉండొచ్చు కదా.
అవును.
కొన్ని లోగోలు కనిపించద్దు అంతే. కొన్ని లోగోలు కొంతమంది కెమెరామెన్లు కనిపిస్తే అది బయటకు పోతుంది, తర్వాత మనం ఇబ్బంది పడే అవకాశం వస్తుంది అని చెప్పి వాళ్ళు. ఫస్ట్ టైం మేడం నేను ఓయూ ఆర్ట్స్కోవాలంటే భయం అవుతుంది ఇప్పుడు. ఏంది ఏమో నిన్ననే కొట్టిర్రు,
ఇవాళ మీరు ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ అని పేరు ఎత్తుతున్నారు కదా, మరి ఆ ఎత్తుతున్న ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ ఎందుకు ఇలా మాట్లాడతలేడు?
ఈరోజు లైవ్కి రాలేడు సోకాళ్ళు.
సరే ఇవాళ లైవ్కు రాలేదు, మరి సమస్యల మీద సరే మాది పక్కన పెడదాం ఒక్క నిమిషం. డిఎస్సి విద్యార్థులు గంతగనం మరి పోరాటం చేస్తుంటే ఎక్కడ పోయినాయి నోర్లని? పోనీ పోస్ట్ పోన్ చేస్తారు చేతురు పక్కన పెట్టండి, వాళ్ళని పిలిపించుకొని మాట్లాడడానికి పోనీ ఒక్కరున్నారా? ఇదే కోదండరామ్ సారు నేను పోయి టీఎస్పీఎస్సి చైర్మన్తో మాట్లాడాలంటే నువ్వు ఎవరితో మాట్లాడాలి? డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలంటే
ఒక్క మాట ఏంటంటే ఆయన మాట్లాడడానికి అసలు ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు కదా, అదే కోదంట.
ఎవరు?
ఆయన మాట్లాడడానికి ఎవరు? ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా.
పార్టీ కూడా అవసరం లేదండి. మీరు ఒక ఉద్యమకారుడుగానే మీరు చెప్పుకుంటున్నారు కదా, మీరు ఒక పెద్దగా చెప్పుకుంటున్నారు కదా, పోనీ విద్యార్థుల దగ్గరకు వచ్చి మీరు గోసపడకండి, మీరు ఇబ్బంది పడకండి, మేమున్నామని ఎవరో ఒకరు ఒక భరోసా ఇయ్యొచ్చు కదా.
టీఎస్పిఎస్సికి
వచ్చిండా ఓయూకి వచ్చిండా టీజీఎస్పీఎస్సీ ఏడవేలు ప్రశ్నించే గొంతుకల మేధావి వర్గాలు
మరి అదే ఏది ఇవాళ ఒక్కరు రావట్లేదు ఓయూకి. మరి ఓయోల్ని మొత్తం పోలీసు వాళ్ళని పెట్టుకొని కాపలా పెట్టుకొని ఇది చేస్తారు. కానీ మరి మీరు అన్నీ మంచిగా చేస్తే ఎందుకు ఓయూకి వస్తలేరు? ఒక్కరు పోని ముఖ్యమంత్రి రాలేదు, ఉప ముఖ్యమంత్రి రాలేదు, విద్యాశాఖ మంత్రి ఎట్లాగూ లేడు, ఎందుకు ఓయూకి వస్తలేరు మరి?
మేడం చిన్న డౌట్, అసలు టీజీఎస్పికి డిఎస్సికి ఏం సంబంధం
అంటే
మేడం?
మీకు అర్థమైందా పాయింట్?
ఇక్కడ
ఇంకా
పూర్తి స్థాయిలో
అంటే తెలిసి మాట్లాడుతున్నారు అనుకోవాలా తెలియకనా?
అదే ఆయన మేము మహేందర్ రెడ్డితో మాట్లాడుతున్నాము అని చెప్పి కోదండరామ్ సార్ అంటే అది మన తర్వాత పొద్దుగాల
మేము మీకు మళ్ళీ అదేనండి. ఇప్పుడు ఏమంటారబ్బా, పచ్చకల్లోడి కంట లోకమంతా పచ్చ కనపడుతుంది,
పచ్చ కామర్లోనికి
పచ్చకమర్లోనికి
కామర్లోడికి సారీ టు సే పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చ కనపడుతుంది.
కామర్లు
నేను మాట్లాడుతూ మీరు ఒక మైండ్ సెట్తో ఉంటే మేమేం చెప్పలేము అంటున్నా. మీరు ఎందుకు బీఆర్ఎస్ అవునండి మంచిగా చేసినప్పుడు మాట్లాడతామని చెప్తున్నా, బీఆర్ఎస్ని ఏమన్నా వెలివేయాలా అయితే? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు రంజిత్. ఏదన్నా సమస్యలు ప్రజల సమస్యల గురించి మాట్లాడితే మీరు ఎందుకు బీఆర్ఎస్ గురించి టాపిక్ తీసుకొస్తారు?
కేసీఆర్ లేకపోతే వాళ్ళు ఎక్కడ ఉంటారు మేడం?
ఎందుకు వాళ్ళు కూడా ఇందులో భాగమే కదా. ఎందుకు బీఆర్ఎస్ గురించి ఒకవేళ ఎందుకు ఏం భజన చేసినాను ఇప్పుడు మీరు కామెంట్, మీరు లైవ్లోకి రండి, అంతగా నేను మీతో మాట్లాడతాను, మీరు రండి
8 నెలల నుంచి పిలుస్తున్నాం మేడం ఆయనను రమ్మని.
లైవ్లోకి వచ్చి మాట్లాడండి. కామెంట్స్ నేను మీరు ప్రశ్నించండి కానీ బీఆర్ఎస్కి భజన ఏం భజన, ఇప్పుడు ఏదన్నా నేను ఛానల్లో లైవ్ చేస్తే అవే కామెంట్స్ పెడతారు. ఇవాళ మరి అన్నీ మాట్లాడిన సీతక్క మొన్న మీ అందరికీ తెలుసో లేదో 13, 12 సంవత్సరాల నుండి 13 సంవత్సరాలకు అడుగుపెట్టిన పిల్లకి 10 మంది కలిపి గంజాయి, వాళ్ళు గంజాయి తాగుతూ ఆ పిల్లకి గంజాయి ఇచ్చి ఆ అమ్మాయిపై ఏం చేసిర్రు? ఆ అమ్మాయికి ఏమైంది? ప్రెగ్నెన్సీ, కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది ఆ అమ్మాయికి అబార్షన్ చేయించడానికి. ఎవరెందుకు మాట్లాడు ఇలాంటివి? మరి సీతక్క ఉంది, ఆమె ఒక మహిళా మంత్రిగా ఉంది, ఒక గిరిజన బిడ్డే కదా, ఏం జరిగింది బిడ్డ? నా బిడ్డ దగ్గరికి ఎందుకు పోలేదు?
బయట చేస్తే దీక్షనట, ఇంట్లో చేస్తే కాదట.
ఇది ఇల్లు కాదు అని అది చెప్తున్నాము, ఇది ఇల్లు కాదు. మీరు ఎవరు మీరు
ఎక్కడైతే ఏంది మన వాయిస్ వినిపించడానికి, అది ఇల్లు అయితే ఏంది ఏదైతే ఏంది.
ఇల్లా మరి ఏడ చేయమంటావు? క్యాంపస్లో చేయమంటారు. మరి రండి, పోలీసు వాళ్ళ పర్మిషన్ ఇప్పిద్దు రండి, నేను రెడీగా ఉన్నా రండి. అయితే
పోలీస్ స్టేషన్లో బాగుంటుంది. ఇంకా
బాబు
మరి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలా? మరి ఏం చేయమంటారు? అంటే సలహాలు ఇవ్వడమే కాదు, కనీసము సమస్య వచ్చింది, ఆ సమస్యకి ఏదన్నా మనం సొల్యూషన్ ఎతికే ప్రయత్నము, ఆ వాయిస్ వినిపించే ప్రయత్నం అయితే చేయాలి కదా.
మాధవి బండారి మాధవి మన కెమెరా ఆఫ్ చేసి తర్వాత కడుపు నిండా తినవచ్చు.
కొందరు ఉంటారు అట్లా పట్టించుకోరు. అదంతా పేటిఎం బ్యాచ్.
సార్ చెప్పని ఒకటంటే చెప్పని ఒక వాళ్ళ అంటే తిట్టిన వాళ్ళ ఒపీనియన్ వేరు. ఇప్పుడైతే ఒక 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 జర్నలిస్ట్గా లేకపోతే ఒక ఛానల్గా ఏదైతే జర్నలిజం ఉన్నదో జర్నలిజం పనిచేసేదే ఆబ్వియస్గా
అయితే మీరు ఇది ఈ రకంగా చెప్తూ ఏంటంటే కొంత సోషల్ మీడియా జర్నలిస్టులు అనేవాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉండండి. ఎందుకనంటే ఏ సంఘాల వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళని లెక్కలోకి తీసుకోవట్లేదు.
తీసుకోరు అది
సో కాబట్టి దానికి ఏం చేయాలి అనేది కూడా ఒకసారి, ఎందుకు అని అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఏదైతే ఇప్పుడు కొంత ప్రజల సమస్యల పైన చూపిస్తుంది అనే వాళ్ళు మాత్రం ఒకసారి ఆలోచించుకోండి.
చాలాసార్లు కూడా మేము మాట్లాడినప్పుడు డిస్కషన్ వచ్చింది.
అందరూ ఒక వేదిక మీదకి వచ్చేసి రేపు ఏంటి అనేది కూడా కార్యాచరణ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇట్లా ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నీ లోగో కాదు, నీ ఐడి కార్డ్ ఏది, నీది ఏది ఇదేది అనేది కూడా కొంచెం ఇబ్బందికరమైన అంశమే కాబట్టి నిజంగా
ప్రధానంగా ఇప్పుడు మీ పైన ప్రధానంగా బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తాను, ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నాను. నేను ప్రధానంగా ఒకటే జనాలకు ఒకటే చెప్తాను, జర్నలిస్ట్ ఏవైనా కావచ్చు, ఒకటి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని జర్నలిస్ట్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిస్టు. లేకపోతే ఈరోజు ఆబ్వియస్గా ప్రతిపక్షానికి ఎట్లాగూ ఫేవర్ ఉంటారు జర్నలిస్ట్ అంటారు. ఎందుకంటే రేపు పొద్దున జనం వైపు నిలబడి ప్రతిపక్షం నిలబడతారు, వాళ్ళు అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఆ తరుణంలో మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం, వాళ్ళతో క్లోజ్నెస్ పెరుగుతూ ఉంటుంది, వాళ్ళతో మూవ్ అని వాళ్ళ సమస్యలు ప్రజలకు వినిపించే ప్రయత్నం చేస్తాం. దానివల్ల మేము ఇప్పుడు ఏమైతాం, ప్రతిపక్షంతో మాట్లాడడం వల్ల ఇప్పుడు బీఆర్ఎస్ అని మీ మీద వేస్తారు, చాలా మంది మీద వేస్తారు. కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు జర్నలిస్ట్ అవుతాడు. ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కావచ్చు, లేకపోతే ఇసుక దందా ఈ మధ్యలో మేడం
ఇంకొకటండి, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని అంటారు. ఏం వెలివేయాలా?
అది జనం చూసుకుంటారు.
బీఆర్ఎస్ ను బీఆర్ఎస్ అని అంటారు ఎందుకు?
మన
మనకు అంటగడుతుంటే దానివి ఏమన్నా ఉంటే వాళ్ళ ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళ మెసేజ్ పాస్ చేస్తాము, అది చెయ్యకూడదు.
మేము తప్పుడు చెప్తే దాన్ని మీరు ప్రశ్నించండి.
నీకు తప్పు చెప్పినప్పుడు, మేము నిజంగానే ఏదైనా చెప్పినప్పుడు మీరు ఈ ఇన్ఫర్మేషన్ తప్పు చెప్తున్నారు, ఇది తప్పు అని మమ్మల్ని ప్రశ్నించండి అప్పుడు.
తప్పు ఉంది,
కానీ మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు అనడంలో మాత్రం ఒక అర్థం లేదని అనుకుంటాం.
మీరు కూడా రండి. మామూలు
ఇంకంతే, వీళ్ళకి చెప్పాల్సిన అంతకంటే ఎక్కువ ఏం లేదు.
ఇసుక దందా మేడం, ఈ మధ్యలో ఈ ప్రభుత్వం వచ్చినాక ఇసుక దందా ప్రధానంగా నా ఛానల్ వేసుకుంటే ఇక్కడ జుక్కలకు సంబంధించి విపరీతంగా అక్కడ షబ్బీర్ అలీ ఎంత దారుణం చేస్తుండంటే నా స్టూడియోకి వచ్చి ఆయన చెప్పుకుంటుండు నా మీద దాడులు చేసిరేదని.
అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
ఇవైతే ఇవి వెలుగులోకి రావద్దు, ఇలాంటివి చాలా ఉంటాయి. అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. వికలాంగులకు సంబంధించి వాళ్ళు హామీలు ఇచ్చిండు, వాళ్ళు అయితే ఏడుస్తూ ఉన్నారు. కొత్త పింఛన్లు లేవు. అవన్నీ సమస్యలు చూపించొద్దా? చూపిస్తే బీఆర్ఎస్ వాళ్ళు అయితే అని ముద్ర ఎత్తా అంటే ఇక ఎవరు చూపించాలి?
వేయండి వేయండి చూద్దాం. ఏంటి రంజిత్ ఇంకా కన్క్లూజన్?
చెప్పాలి మేడం, ఇదే ప్రభుత్వం మీద డిమాండ్లు. జర్నలిస్టులు అంటే చేయడానికి కారణం ఒకటే, ఇవాళ వాళ్ళు రేపు మనం. మొన్న చిలక ప్రవీణు, శంకరు, తర్వాత అక్రమ కేసులపై నేను, రేపు ఉస్మానియాలో వాళ్ళు, రేపు ఇంకోరు ఇంకోరు, ఇది ఇంతటితోనే ఆగాలనేది నా యొక్క చిన్న ప్రయత్నం.